రెండు మూడేళ్ళే.
రెండు మూడేళ్ళ నుంచి వస్తుందా? ఒకటే మోకాలు నొప్పి.
ఒకటే.
నడు నొప్పి వస్తే ఎప్పుడైనా ఎప్పుడైనా బరువు పని చేసినప్పుడు కానీ, ఎక్కువ దూరం జర్నీ చేసినప్పుడు కానీ నడు నొప్పి వస్తుందా?
అవు నడుము పట్టుకున్నది.
వస్తుంది కదా. వచ్చినప్పుడు ఈ కాలు ఇట్లా గుంజినట్టు అనిపించి మోకాలు నొప్పి బాగా ఎక్కువ అనిపిస్తుందా?
బాగా అనిపిస్తే తెల్లారి సాపు నియదు, నిద్ర రానియదు.
నిద్ర రానిది. ఇంకోటి కింద కూర్చొని లేస్తుంటే కూడా నొప్పి వస్తుందా?
లేదు సార్, నేను సంగమం పెట్టుకొని
లేస్తుంటే ఒక నాలుగైదు లే పట్టుకునేది లేచి నాలుగు నాలుగైదు లేచే వరకు కూడా నీకు ఇబ్బంది అనిపిస్తుంటుంది. ఒక పది అడుగులు వేసినా కొద్ది ఫ్రీ అనిపిస్తుంది.
ఇబ్బంది అనిపిస్తుంది. కిరాయి అనిపిస్తుంది.
ఓకే, ఇది సయాటిక నొప్పి. ఇదిగో ఈ relax call just free. Okay, just relax. ఇంకా డౌన్, ఇంకా డౌన్. ఓ కిందకి ఇంకా ఇంకా జస్ట్ రిలాక్స్. ఇంకా అప్పుడు నవ్వింది అమ్మని చూసి నవ్విండు, ఈయన సార్ చూసి నవ్వినా ఏమన్నా అంతే కదా. ఇంకా జస్ట్ రిలాక్స్, జస్ట్ రిలాక్స్. Okay,
ఈ గ్రామ ప్రజలు త్వరగా రావాలని అందరికీ గ్రూప్లో.
ఇంకా ఓకే ఓకే, ఒక పక్క జస్ట్ రిలాక్స్. ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా లూజ్. అటు జస్ట్ రిలాక్స్. ఫ్రీ ఫ్రీ ఉండాలి. ఫ్రీ లేవు, ఫ్రీ లేకపోతే మోకాలు లూజ్ కాదు. ఇంకా ఓకే ఓకే, ఈ మోకాలు లూజ్ లూజ్.
అనిపించలేదు
ఏం కాదు, ఏం కాదు, పెట్టుకో, తల కింద పెట్టుకో. బాడీ లూజ్ లూజ్ పెడితే వెనకాల నరాలు లూజ్ అవుతాయి, అంటే ఈ కండరాలు లూజ్ అవుతాయి. లూజ్ అయితే ఫ్రీగా అవును, దాని గురించి చెప్తా, దాని గురించి.
కాదు, ఈ మోకాలు.
ఇంకా లూజ్, ఇంకా లూజ్, లూజ్, ఇంకా లూజ్. ఓకే చూడు, ఇక్కడ వస్తుంటే మోకాళ్ళ వస్తుంది కదా, రైట్. ఇంకా లూజ్, జస్ట్ రిలాక్స్ ఉండు, ఫ్రీ ఉండు, ఫ్రీ ఉండు, ఇంకా ఫ్రీ ఉండాలి, ఫ్రీ ఉండాలి. ఓకే, కొద్దిగా ఈ కాలుకి పెట్టు, కొద్ది ఇది మర్చిపో. రైట్. తిరుమలేష్, తిరుమలేష్, ఈ మోకాలు పట్టేయాల్సిందే. అదే చూడు, నడుము సయాటిక్ కానీ మోకాలు అరుగుదల ఉంది. ఇగో ఈ కాలు సైడ్ కొంచెం, ఇక్కడ కొంచెం, ఇంకా లూజు, సైడ్ కొంచెం, సైడ్ కొంచెం, చేయని కట్టుకో, ఆ చేయని కట్టుకో. ఓకే, ఇంకా లేకు, నేను చెప్పినప్పుడు లేయి. ఒకటి, రెండు, మూడు, ఇంకా రెండు, నాలుగు, ఐదు. జస్ట్ రిలాక్స్, పడుకో. ఓకే, ఇది చాలా ముఖ్యమైనది, ఇదే చాలా ముఖ్యము. నీకు మోకాలకు వచ్చేటువంటి నరము లూజ్ అవుతుంది అనమాట. ఇది నువ్వు చాలా ఫ్రీగా ఉండాలి. ఇంకా లూజు, లూజు. చక్కగా కదా, మాటలు లేవు, మాట్లాడుకోలేవు. ఫస్ట్ ఎముకల దగ్గర కూడా కదా, అవి దూరం అయిపోతాయి. మనకు మన కాన్సెప్ట్ అది కదా, ఎముకల దగ్గర రావడం ద్వారా నొప్పులు వస్తున్నాయి. ఇప్పుడు కాళ్ళు బెనికిందంటవా, నడుము బెనుకుతాయి ఇట్లా దగ్గరికి, అవి లూజ్ చేయాలన్నమాట. సెట్ చేస్తా, సెట్ చేస్తా, అందరికీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. గ్రామంలో చేసే ప్రతి మనిషికి నడుము నొప్పి ఉంటుంది, మోకాళ్ళ నొప్పి ఉంటుంది, కామన్ అది. ఓకే, లేచి ఒకసారి మోకాలు చెక్ చేసుకో, మోకాలు చెక్ చేసుకో లేచి.
మా సైడ్ నడువు, నువ్వు నడిస్తే తెలుస్తుంది నీకు మోకాలు ఎంత ఫ్రీ అయింది. కాదు ఇటా ఇటా ఇగో నేనేమంటా, నిజంగా సెలవు అయిందా ఏదో నా కొరకు సెలవు అయింది?
ఏ పోయింది.
అబద్ధం చెప్పకు నువ్వు.
ఇది గుంజినప్పుడు ఈడ గుంజినప్పుడు పోయింది.
పోయింది కదా, రైట్. ఇప్పుడు అర్థమైందా? మనకు మోకాలకు వచ్చే నరం నడుములో ఉంటుంది అనమాట. ఆడ గుంజినప్పుడు ఎందుకు మోకాలు అవుతుంది అంటే అవును ఎమ్మడి సెలవు అవుతుంది.
ఇది సలువా ఎప్పుడే
అందరికీ నేను చెప్పే మోకాళ్ళ నొప్పి ఒకే మోకాళ్ళ నొప్పి ఎవరైనా ఉన్నట్టయితే అది ఖచ్చితంగా నడుములో ఉన్నటువంటి ప్రాబ్లమే, నడుములో ఉన్నటువంటి ప్రాబ్లమే.
పట్టినట్టు లేదు ఇప్పుడు.
ఈయన కూడా అదే అయింది, మెయిన్ నడుమే. ఇప్పుడు ఈయన ఎప్పుడైతే ఆడ గుంజినో మోకాలు ఫ్రీ అయిపోయింది.
తిరిగి ఈ కూడా సలువా.
అబద్ధం కదా? ఏ
అబద్ధం మాకేం కారణం సార్?
అంటే ఏమో మీ ఊరికి వచ్చినా ట్రీట్మెంట్ చేస్తున్నా కొద్దిగా ఏదో సార్కి సపోర్ట్ చేద్దామని చేస్తున్నా అనిపిస్తుంది నాకు. అదే లేదా? రైట్. నీకు ఎట్లుంది, నీకు ఎట్లుంది నొప్పి ఇప్పుడు ఎట్లుంది?
నాకైతే సారు,
ఫస్ట్ నీ పేరు, నీ ఊరు అన్ని చెప్పు.
నా పేరు కత్తి నారాయణ, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండల్, వనపర్తి డిస్టిక్.
ఓకే
నాకు వన్ సైడ్ మోకాలు నొప్పి ఉన్నది. ఈ సారు నాకు చూసి నడు నొప్పి మూడు సంవత్సరాల మూడు సంవత్సరాల నుంచి అట్లే ఇంకా నడుస్తున్నా, అట్లనే పోతున్నా.
సరే. మోకాళ్ళు నడునొప్పి నీకు ఎంతకాలం ఉన్నది? నడునొప్పి.
చూపించుకున్నా కూడా ట్యాబ్లెట్లు కూడా తిన్నా.
ఓకే. మోకాళ్ళ నొప్పి ఎప్పుడు స్టార్ట్ అయింది?
మోకాలు నొప్పి మూడేళ్ళు అయిపోయింది.
ఓకే
మూడేళ్ళు వెళ్ళిపోయినా ట్యాబ్లెట్లు తిన్నా, తాత్కాలికంగా ట్యాబ్లెట్ వేసుకున్నంత వరకు తక్కువ అవుతుంది.
ఓకే
ఇప్పుడైతే చేసిన కానీ నుంచి జర ఫ్రీ ఉంది. తర్వాత కూడా రమేష్ సార్ దగ్గర ఏడన్నా కలిసగలుగుతాం, చేయించుకుంటాం మంచిగా.
సరే. ఈ ట్రీట్మెంట్ వల్ల ఉపయోగం ఉందా లేదా?
ఉపయోగం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది
హండ్రెడ్ పర్సెంట్ సూపర్. ఈ మాట కావాలి మనకి, ఎందుకంటే ప్రజలు కూడా ఇది తెలవాలన్నమాట.
ఉంది.
ఓకేనా? ఖచ్చితంగా ఇక్కడ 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 పట్టేస్తాడు, మోకాలకు పట్టేస్తాడు. ఇవి పద్నాలుగు రోజులకు ఒకసారి మార్చాలి, ఒకసారి వస్తాడు ఇక్కడే వచ్చి మార్చిపోతాడు.
ఓకే.
ఓకేనా? ఒకసారి పట్టేసుకో. రైట్.